హాయ్ అండి, welcome to our channel. నిన్న మధ్యాహ్నం నుంచి ఈరోజు ఉదయం వరకు వీడు ఏమేం చేశాడో చెప్తాను. అసలు నాకు తలుచుకుంటుంటేనే ఎంత నవ్వు వస్తుందో. అసలు కామ్గా పడుకొని ఉన్నాడనమాట. ఈవినింగ్ ఎప్పటికో లేసాడు. పాప అప్పటికే చదువుకుంటా ఉంది. సో చూస్తూ ఉన్నాడు కదా అని చెప్పి ఒళ్ళో కూర్చోబెట్టుకుంటే ఇంకా వాడు ఇప్పుడే కదా లేసాడు. సో కాసేపు ఆ బుక్స్ మీద కూర్చోబెట్టి చేస్తే అమ్మ అమ్మాయి అప్పటికే భయపడుతుంది, వీడిప్పుడే లేసాడు, ఒరే నా బుక్స్ మీద సుస్సు చేసావో నీకుందే. కానీ వీడు మంచోడు కదా పాపం, కామ్గా వెళ్ళిపోతూ ఉన్నాడు. సరేలే అని చెప్పి వదిలేసాం కదా. నేరుగా ఆ బెడ్ కిందకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు వాటర్ తాపించాలి కదా, బయటికి ఎలా తీయాలో అర్థం కాల. బయటికి రారా అంటే వీడేమన్నా వస్తాడా? రాడు కదా. అందుకని చికెన్ గుర్తొచ్చింది. చాలా రోజులైందనమాట చికెన్ పెట్టి. సో వీడికి అలవాటు అయిందో లేదో నేమ్ అన్నట్టు నేను ఊరికనే ట్రైల్ వేసాను అనమాట. ఒరే ఇదిగో చికెన్ చికెన్ ఇదిగో సప్పు చికెన్ తిందు కానీ రా అని చెప్పి పిలుస్తున్నా. వాడు చూస్తున్నారా మెడ అలా పొడవుగా చేసి, అంటే సెన్సెస్తో అర్థమైద్ది కదా ఆ స్మెల్ వస్తుందా లేదా చికెన్ది అన్నట్టు మెడ ఇంత బాగా చేసి వెతుక్కుంటా ఉన్నాడు. కాసేపు వచ్చాడు, మిడిల్ దాకా వచ్చి మళ్ళీ ఆగిపోయాడు.
आओ अद्दे चिकन अम्मू चिकन खाता अम्मू रोजू सब चिकन खाता ले, चिकन खाता ले, चिकन खाता रे का चिकन का चिकन का अम्मा का चिकन का, हाँ चिकन का।
వీడిలా వచ్చి వెతుక్కుంటుంటే అసలు ఎంత పాపం అనిపించిందో. అయ్యో చికెన్ లేదు ఇంట్లో, ఏం చేయాలి ఇప్పుడు అని చెప్పి మామయ్యని అడుగుపో చికెన్ తీసుకురమ్మని చెప్పి, అమ్మమ్మకు చెప్పుపో చికెన్ తీసుకురాలేదని అంటా ఉన్నా. ఇంకా అప్పటికప్పుడు వెళ్ళి తీసుకొచ్చి ఇంకేం చేస్తాం, ఆశ పెట్టాం కదా. అందులో టూ డేస్ నుంచి ఆ ష్రింప్స్ అయిపోయాయా, ఆ స్టిక్స్ ఏమో తినట్లేదా, సో చాలా లైట్ వెయిట్గా ఉన్నాడు. వీడిని ఎత్తుకోగానే అర్థమైపోయిద్ది వీడు కడుపు నిండా తిన్నాడా లేదా అని.
नहीं है बेटे चिकन है, चिकन लाएगा बुलाते ले सप्पू, सो जा जा सप्पू। का कमाज कन जाता है? हाँ अरे वहाँ नहीं है रे अमलू, वहाँ नहीं है चिकन है, लाए बाद बुलाती मिले। जाओ सो जा जाओ जो जो है आओ।
వాడు అసలు ఎంత బాగా అర్థం చేసుకుంటాడో. లేదురా అంటే కామ్గా చూస్తూ ఉన్నాడు కదా. ఇంకా పాపం అనిపించి అప్పటికప్పుడు పంపించి అన్నయ్యని చికెన్ తెప్పించి ఇంకా చూపిస్తున్నా, ఇదిగో చికెన్ ఇదిగో అంటే వాడు నమ్మలా ఫస్ట్. చూడండి మెడ ఎంత పొడవు చేశాడు. బట్ వాటర్లో లేకపోతే తినడు కదా. సో అమ్మ అప్పటికి చిన్న చిన్న పీసెస్ చేసి పెట్టి ప్లేట్లో తింటాడేమో అని. బట్ వాటర్లో లేకుండా అస్సలు తినడు. సో అందుకని మ్యాక్సిమం చూసుకుంటున్నాడు, చూసుకున్న వాళ్ళ అని చెప్పి ఈలోపు చిన్న చిన్న పీసెస్ చేసేసి ఇంకా చాలా రోజుల తర్వాత నా చేత్తో తినిపించా బుజ్జోడికి.
స్టార్టింగ్లో నాన్ వెజ్ తినిపించేటప్పుడు వీడియో తీసుకుంటా ఉండేదాన్ని కదా, భలే తింటున్నాడు అని చెప్పి. సో చికెనో ఫిషో ప్రాన్సో ఏదైనా నాన్ వెజ్ తినిపించేటప్పుడు చేత్తో తినిపించేదాన్ని. అలా అలవాటైపోయి వాడికి ఇంకా స్టిక్స్ వేస్తున్నా అలా చేయి చూస్తున్నాడు, ఇంకేమన్నా పెడతానేమో నాన్ వెజ్ పెడతానేమో అని చెప్పి స్టిక్స్ తినకుండా అలా చేయి వైపు నా వైపు మొహం చూస్తూ ఉంటాడు. చేతిలో ఏం లేదమ్మా చూడమ్మా అని చెప్పి చాలా వీడియోస్ కూడా ఉన్నాయి కదా, అసలు భలే బాధ అనిపించేది అప్పుడు. అందుకని అసలు చేత్తో తినిపించడమే మానేశాను అనమాట. జస్ట్ అలా బకెట్లో వేసేస్తే వాడే తింటాడు అన్నట్టు వదిలేశాను. ఇప్పుడు మాత్రం హాయిగా తినిపించానుగా. చూడండి చూడండి ఎలా తింటాడు బుజ్జోడు. భలే భయం వేసింది ఇక్కడైతే, చాలా రోజుల తర్వాత కదా, అది కరెక్ట్గా గొంతులో పడిందట్టుంది. వామ్మో అనిపించింది. సరే ఇంకా భయపడకూడదు, నిదానంగా తినిపించాలని చెప్పి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. అంటే వాడి ఎక్సైట్మెంట్కి వాడు వేలు కొరుకుతాడేమో అని చెప్పి భయం వేసిద్ది, బట్ కొరకడు, చెప్తున్నాను కదా. జస్ట్ అలా ఇప్పుడు వాటర్లో కూడా చెయ్యి పెడతాను కదా, చికెన్ అనుకొని తింటాడేమో అనిపించిద్ది, బట్ అస్సలు కొరకడు బంగారు కొండ. అది సంగతి. మనోడిని ఏదో మంచం కింద నుంచి బయటికి తీసుకొద్దాంలే అన్నట్టు చికెన్ చికెన్ అన్నందుకు వాడు చూపించిన ఎక్సైట్మెంట్ దెబ్బకి పాపం అనిపించి ఇంక అప్పటికప్పుడు చికెన్ తెప్పించి వాడు తిన్నాడు కొంచెం. వాడి పేరు చెప్పుకొని మేము తిన్నాం. హాయిగా చపాతీ చికెన్ కర్రీ చేసింది, బటర్ నాన్ బటర్ చికెన్ కావాలి అన్నట్టు అలాగే రెడీ చేసుకున్నాము, హాయిగా తిన్నాం అనమాట. ఓకే, వీడైతే హాయిగా తింటుంటాడు. ఈలోపు నేను ఇంకొన్ని విషయాలు చెప్తాను. నిన్న నాలుగు రోజుల నుంచి వెతుకుతున్నానని చెప్పాను కదా, అంటే వీటికి కూడా టర్టిల్స్ కూడా ఏమన్నా హీటింగ్ పీరియడ్ ఉంటుందా అని, దానికైతే ఆన్సర్ ఇచ్చేశారు. Thank you. Comment చేశారనమాట, పాలిచ్చే జంతువులు ఏమన్నా ఉంటే వాటికే వస్తాయి అలా హీటింగ్ పీరియడ్స్, ఇవి జస్ట్ ఎగ్స్ పెడతాయి కదా వీటికి అలా ఏం ఉండదు అని. నాకు అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో, అమ్మయ్య టెన్షన్ రిలీఫ్ అయిపోయినట్టే ఇంకా అనుకున్నా. ఆ తర్వాత ఇంకొన్ని సెర్చ్ చేస్తే అర్థమైంది ఏంటంటే, అంటే ఇప్పుడు సమ్మర్ కదా, ఎక్కువ బయట ఉంటున్నాడు కదా, ఏమన్నా ఇబ్బంది అవుతుందా అని డౌట్ వచ్చింది. పర్లేదా బయటే లేకపోతే వాటర్లోనే ఉంచాలా అని. బట్ కన్క్లూజన్ ఏంటంటే వాటర్లో ఉండడమే సేఫ్. నైట్ టైం అంటే పక్కన పడుకోవడం అలవాటు అయిపోయింది కాబట్టి నైట్ వరకు పక్కన ఉంచుకుందాం అనుకుంటున్నా. బట్ చూస్తాను, మ్యాక్సిమం ట్వంటీ ఫోర్ అవర్స్లో ట్వంటీ అవర్స్ వాటర్లోనే ఉండేటట్టే చూస్తాను. ఎందుకంటే వీటికి యూరేట్స్ ప్రాబ్లమ్స్ వస్తే మాత్రం చాలా ఇబ్బంది. వీటికి కూడా కిడ్నీలో రాళ్ళు వస్తాయంట తెలుసా. వామ్మో అనిపించింది. బాడీ డీహైడ్రేట్ అయిపోతే కిడ్నీలో స్టోన్స్ కూడా వస్తాయంట. అంత దూరం కూడా వద్దు కానీ అసలు యూరేట్స్ అంటే మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూస్తున్నారా, చిన్న టర్టిల్సే, బట్ అది సుసుకి వెళ్ళినప్పుడు మరి వాష్రూమ్కి వెళ్ళినప్పుడు ఆ తెల్లగా పల్చగా కూడా ఉండొచ్చు, డ్రైగా ఇలా గట్టిగా కూడా ఉండొచ్చు. వాటిని యూరేట్స్ అంటారు. ఏమన్నా యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నా, కిడ్నీలో స్టోన్స్లా ఏమన్నా తయారవుతున్నాయా, స్టోన్స్ అనేది డెడ్ లైన్ అనమాట. సో అంత దూరం అసలు వద్దు. అలా లిక్విడీ టైప్గా ఉన్నా సరే మీరు అబ్జర్వ్ చేయండి. నేను అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటాను కదా, ఇదేంది లేయర్లా ఉంది, పోస్ట్ కూడా పెట్టున్నాను స్టార్టింగ్లో ఒక two three months back. So అప్పుడు చెక్ చేస్తే ఏంటంటే స్టోన్స్లో ఉన్నది చూపించారు. సో అసలు లైట్లే అనుకొని వదిలేసాను అనమాట. అంటే ఇది జస్ట్ లిక్విడ్ టైప్గా కనిపిస్తుంది కదా అని. ఈ మధ్య కూడా అలా లిక్విడ్గా వైట్ వైట్గా కనిపిస్తుంది, ఎందా ఎందుకు వస్తుందా అని అర్థం కాల. ఇప్పుడు కనిపిస్తుంది కదా, అంటే ఇది ఇనిషియల్ స్టార్టింగ్ స్టేట్ కాబట్టి అసలు ఇబ్బంది లేదు. ఎందుకు వచ్చిన రిస్క్ అని చెప్పి హాయిగా వాటర్లోనే పెడితే డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటాడు, హెల్తీగా ఉంటాడులే అని చెప్పి డిసైడ్ అయిపోయాను. సో ఇప్పుడు మీరు కూడా బయట పడుకోబెట్టుకుంటున్నారు కాబట్టి ఇలా ఏమన్నా అబ్జర్వ్ చేస్తే మాత్రం అసలు సమ్మర్లో మాత్రం బయటికి తీయద్దు, వాటిలోనే ఉంచేయండి. అసలు నిజంగా వీడికి అంటే అలవాటైపోయి వాటికి అవే బయటకు వస్తానంటే మాత్రం ఒక వన్ ఆర్ టూ అవర్స్ బయట ఉంచుకోవడమే బెటర్. తర్వాత మళ్ళీ వాటర్లో వేసేద్దాం. సో చూస్తున్నారా, ఉదయాన్నే టెడ్డీస్ దగ్గర పడుకున్నాడు. పిల్లలు రెడీ అయ్యేలోపు టెడ్డీస్ దగ్గరికి వెళ్ళిపోతాడనమాట. సో అక్కడి నుంచి తీసుకొచ్చి వాటర్లో వేసి చికెన్ వేస్తే వాడికి కడిగి వేశాను కదా, సో ఆ స్పైసెస్ మొత్తం పోయాయి కదా, అందుకని వాడు అస్సలు తినలా. సర్లే కసా కాసేపు ఆగి నువ్వే తిను అని చెప్పి వదిలేశాను అనమాట. ఏం చేద్దాం, వీడికి చికెన్ డీప్ ఫ్రై అంటే ఎంత ఇష్టమో, చికెన్ పకోడీ ఇలాంటివి బాగా తింటాడు. ఇప్పుడు ఆ మసాలాలు వా నూనె ఇవేం లేకుండా కడిగి పెట్టాను కదా, అందుకని వాడు నా మొహం చూస్తున్నాడు. ఏముందని ఆడు తినడానికి నాకేం వద్దు పో అన్నట్టు అలా చూసుకొని ఊరుకున్నాడు అనమాట. సరే నీకు ఆకలి అయినప్పుడు నువ్వే తినని చెప్పి ఇంక ఉదయం నుంచి వాటర్లోనే ఉన్నాడు, ఇంక బయటికి తీలా, ఇప్పుడు దాకా కూడా అక్కడే ఉన్నాడు. కాకపోతే బయట బాల్కనీలో ఉండే బదులు లోపల పెడతాను, ఆఫ్టర్నూన్ అయితే ఏసీలో ఉంటాడు. సో ఇదన్నమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో షేర్ చేయండి. మీ టర్టల్స్ని మాత్రం డీహైడ్రేట్ అస్సలు అవ్వనివ్వద్దు. గూగుల్లో సెర్చ్ చేసేటప్పుడు రోజు ఇలాంటి క్యూట్ క్యూట్ ఇమేజెస్ కనిపిస్తున్నాయి, అందుకే మీకు షేర్ చేసా. బాగుంది కదా. ఓకే బాయ్ అయితే, thank you for watching.